హలో అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను యమ్మీ యమ్మీగా నా స్టైల్లో టమాటా కొత్తిమీర పచ్చడిని చూపించబోతున్నా. ఈ పచ్చడి మరీ ముగ్గిన టమాటాలతో కాదు, అలా అని పచ్చి టమాటాలతో కాదు, దోరగా పండిన టమాటాలు ఉంటాయి కదండి, వాటి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఆ టమాటాలతో ఇలా నా స్టైల్లో ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేయండి. రోటి పచ్చళ్ళ లవర్స్ అయితే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తినాలంటారు. టేస్ట్ అంత బాగుంటుంది. రండి మరి ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీల్ని వేసుకొని పల్లీల్ని దోరగా వేయించుకోండి. ఫ్లేమ్ని లోలో ఉంచుకొని పల్లీలు గింజ లోపల వరకు వేగేలాగా వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. పల్లీలు వేగిన తర్వాత కారానికి తగినట్లుగా 7-8 వరకు పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి తుంపుకొని యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక 4-5 వరకు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయల్ని బాగా వేయించుకోండి. ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని ఎండుమిరపకాయలతో చట్నీ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చలేదు అనుకుంటే ఓన్లీ పచ్చిమిరపకాయలతో అయినా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, వాటిల్ని ఒక 2 నుంచి 3 వరకు తీసుకొని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. దోరగా పండిన టమాటాల్ని ఒక 4 తీసుకొని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. పండిన టమాటాల టేస్ట్ వేరుగా ఉంటుందండి, లైట్గా పండిన టమాటాల టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. ఒకసారి ఇలా దోరగా పండిన టమాటాలను తీసుకొని ఇలా చట్నీ ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటాలు ఉల్లిపాయలు ఆయిల్లో కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం టు లోలో ఉంచుకొని మగ్గించుకోవాలి. టమాటా ముక్క కాస్తంత మగ్గిన తర్వాత ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని దీంట్లో టమాటా ముక్క త్వరగా మగ్గడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా గెరిటతో ఇంకొకసారి కలుపుకొని టమాటా ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా నుంచి కాస్తంత వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం టమాటా ముక్కల్ని మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా టమాటా ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఒక పెద్ద సైజు కట్ట కొత్తిమీరని శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. టమాటాలు ఆల్రెడీ వేడిగా ఉంటాయి కదండి, ఆ వేడికే ఈ కొత్తిమీర అనేది మగ్గిపోతుంది. దీన్ని సపరేట్గా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ కొత్తిమీర కూడా టమాటాలో కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచేసుకోండి. కొత్తిమీరని సపరేట్గా వేయించుకున్నారు అంటే మనకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది తెలియదండి. ఈ విధంగా వేడికి కాస్త మగ్గించుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి చట్నీలో బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం ముందుగానే వేయించుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలని యాడ్ చేసుకొని రుచికి తగినట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. మనం టమాటాల్లో ఉప్పుని యాడ్ చేసాం కదండి, చూసుకొని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ఈ టమాటాలను కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత టమాటాలని మెత్తగా బ్లెండ్ చేసుకోకుండా పల్స్ మోడ్లో ఒక 2 సార్లు పల్స్ ఇచ్చుకున్నారంటే మధ్య మధ్యలో టమాటా ముక్కలు తెలుస్తూ కచ్చాపచ్చాగా బ్లెండ్ అవుతుంది. రోట్లో చేసిన పచ్చడిలాగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా పల్స్ మోడ్లో 2 సార్లు పల్స్ ఇచ్చుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత లాస్ట్లో 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ముందుగానే రెడీ చేసుకున్న చట్నీని ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు అనేది చట్నీలోకి బాగా కలిసేలాగా గెరిటతో కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా, లేదంటే పునుగులు, గారెలు లాంటి టిఫిన్స్లో కూడా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి tasty and healthy simple recipes కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.